హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా హోటల్లో ఉదయము మైసూర్ బొండాల పిండి కలుపుకుంటాం కదండి, అది ఒక్కొక్కసారి కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటుంది. ఆ మిగిలిపోయిన దాన్ని ఎలాగ సేల్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీటితోటి మనము సాయంత్రం చేసుకునే చిన్న పునుకులు ఉంటాయి కదా, అవి చేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయండి. పిండి కొంచెం పులుసు ఉంటుంది కాబట్టి దీంట్లో పెరుగు పెరుగు వేయక్కర్లేదు, అలాగే సోడా కూడా తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మిగిలిన మైసూర్ బొండాల పిండిలో నేను కొంచెం అంతా ఇడ్లీ పిండి వేసుకున్నాను. ఇడ్లీ పిండి కూడా వేసుకోవాలండి. ఉత్తి దాంతో వేసుకుంటే కనుక అవి మనకి వేయడానికి సరిగ్గా రాదండి, చేతికి అంటుకుపోయినట్టు అయిపోతాయి. అదే మనం ఇడ్లీ పిండి వేసుకుంటే వేయడానికి సులువుగా వస్తుందండి. తర్వాత దీంట్లో రుచికి తగ్గ సాల్టు, తర్వాత కొంచెం అంత సోడా వేసుకున్నాను. దీన్ని కలుపుకొని ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం అంత మైదా పిండి కూడా వేసుకుని దీన్ని కలిపేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకోవాలి. వాటర్ కూడా మనకి ఎక్కువ పట్టదండి. పొద్దుట కలిపిన మైసూర్ బొండాల పిండి సా మధ్యాహ్నానికి ఇది కొంచెం లూజ్ అయిపోతుందండి. పిండి బాగా నానుంటుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉంటుంది. అప్పుడు తర్వాత మనము మైసూర్ బొండాలు వేసుకోవడానికి కూడా రాదండి అది. దాంట్లో తర్వాత పిండి కలిపి మైసూర్ బొండాలాగా వేసుకున్నా సరే రావయ్యి. అందుకని ఈ విధంగా కొద్దిగా ఇడ్లీ పిండి వేసుకుని కొద్దిగా మైదా పిండి, ఉప్పు, సోడా వేసుకుని చిన్న పునుకులు వేసుకోండి. చాలా బాగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నేను ఎప్పుడు సాయంత్రం మాటలు చిన్న పునుకులు వేస్తాం కదా, వాటి కోసమని కొంచెం అంతా ఈ పిండి మిగుల్చుకుంటానండి. పొద్దుట మైసూర్ బొండాలు వేస్తాం కదా, ఆ పిండి కొంచెం మిగిల్చుకుని సాయంత్రం పిండిలో కనుక కలుపుకుంటే చాలా బాగా వస్తాయి మనకి. ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి. అప్పటికప్పుడు కలుపుకుని ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ లూజ్ ఉంటే సరిపోతుందండి. ఎక్కువ లూజ్ ఉంటే ఆయిల్ పీల్ చేసుకుంటాయండి. అలాగని కొంచెం గట్టిగా కలుపుకున్నారంటే కనుక ఇవి కొంచెం పేలుతాయండి, గట్టిగా ఉంటాయని. అందుకని ఈ విధంగా ఉండాలి. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత వీటిని చిన్న పునుగుల్లాగా వేసేసుకోవడమే. చెయ్యి ఒకసారి ఇలా తడి చేసుకోవాలండి. తడి చేసుకుంటే చేతికి అంటుకోకుండా మనకి సులువుగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకుంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఒకవేళ ఇంట్లో చేసుకున్న వాళ్ళు పొద్దుట మైసూర్ బొండాల పిండి కొంచెం మిగిలిందనుకో, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం కూడా లేదండి. బయటే పెట్టుకుని దాంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి లేకపోతే కనుక కొంచెం అంతా ఉప్మా రవ్వ కూడా వేసుకుని దాన్ని కొద్దిగా ఉప్పు కొద్దిగా సోడా వేసుకుని కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుని ఇలాగా చిన్న పునుకుల్లాగా వేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా తీసుకుని ఇలాగ వేళ్ళతోటే తీసుకోవాలండి, వేళ్ళతోటే వేసుకోవాలి. అలాగే మనకి రౌండ్గా వస్తాయి ఇలా చేస్తేనే.
పెరుగు కూడా అవసరం లేదండి దీంట్లోని. అలాగే సోడా కూడా మనము చాలా తక్కువగా వేసుకో వేసుకున్నా సరిపోతుంది. ఇలాగా ఎక్కువ సోడా కూడా అవసరం లేదు. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి, ఎక్కువ పీల్చుకోవు ఇవి. ఇలాగ ఇవన్నీ కూడా ఒక వాయి సరిపడగా వేసేసుకుని తర్వాత మంట కొంచెం పెంచుకోవాలండి. ఇవి వేసుకునేటప్పుడు ఆయిల్ వేడయ్యాక వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. లేదంటే ఫస్ట్ వేసినవి బాగా కలర్ వచ్చేస్తాయి. అందుకని మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేసుకుని తర్వాత ఇవన్నీ వేసి వే అన్నీ వేయడం అయిపోయిన తర్వాత మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి ఇవి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇడ్లీ పిండి తక్కువ వేసాను, అలాగే సోడా కూడా చాలా తక్కువ వేసానండి. పెరుగు కూడా అవసరం లేదు. ఏ హోటల్ వాళ్ళు అయినా సరే ఈ విధంగా చేసుకోండి. పొద్దుట సాయంత్రం కనుక రెండు పూట్ల హోటల్ పెడితే ఈ విధంగా ఉంటుందండి. పొద్దుట మిగిలిన మైసూర్ బొండల పిండి కానీ గారెలు చేస్తాం కదా, గారెల పిండి అయినా సరే దీంట్లో కలుపుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. దోసల పిండి కనుక ఈ పిండిలో కలిపి వేస్తే, దోసల పిండి పొద్దుటే అన్నీ కలుపుకొని వేసుకుంటాం కదా, దీంట్లో కలిపి వేస్తే కనుక అది కలర్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. అందుకని దోసల పిండి మటుకు మిగిలిపోతే కనుక వేయనండి, ఇంట్లోనే మేము వేసుకుని తినేస్తాము. అవి ముందు ఒక వాయి వేసేసాను కదా, తర్వాత మిర్చీలు కూడా వేసేసుకుంటున్నానండి. శనగపిండి ఒక ఐదు నిమిషాలు కలిపెట్టుకుంటాను. అది కొంచెం నానిన తర్వాత పిండి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మిర్చి బజ్జీలు అయితే వేసుకుంటానండి. మిర్చి బజ్జీలు ఇంకా గుడ్డు బజ్జీలు కూడా రెండు ఒక దాంట్లోనే వేసుకుంటాను. మా హోటల్లో చేసే మిర్చి బజ్జీలు ఎలా చేయాలనేది ఇంతకుముందు వీడియో అయితే చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే కనుక ఆ వీడియోస్ చెక్ చేసి చూడండి. ఈ వీడియో కనుక మీరు ఎవరైనా లైక్ చేయకపోయింటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళకి నేను చేసే వీడియోస్ బాగా ఉపయోగపడతాయండి. చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, మీరు చేసిన విధంగా మా హోటల్లో కూడా మేము చేస్తున్నాము, కొత్తగా హోటల్ పెడుతున్నాము, మీ వీడియోస్ మాకు బాగా యూజ్ అవుతున్నాయి అనేసి మళ్ళీ రిటర్న్ మాకు కామెంట్ పెడుతున్నారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే ఈ వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. ఈ విధంగా మిర్చి బజ్జీలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. మిర్చీలు గుడ్లు కూడా కట్ చేసి పెట్టుకుని మిర్చీలు కూడా ఒక వాయి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ వాయి కాబట్టి కొంచెం తక్కువ తక్కువగా వేసుకుంటామండి.
ఇవి వేసేసి ఇవి అయిపోయిన తర్వాత సన్నమిర్చి అయితే కొద్దిగా వేపుకుంటానండి, కొన్ని మిర్చీలు సమోసాలోకి. అవి కూడా అయిపోయిన తర్వాత సమోసాలు వేసేసుకుంటాను. సమోసా అయితే రెండు వాయిలు వేసుకుంటామండి. పెద్ద సమోసాలు చేస్తాము, ఆలు సమోసాలు. అవి రెండు వాయిలు ఫుల్గా వేసుకుంటే సరిపోతాయి మాకు. కొత్తగా హోటల్ స్టార్ట్ చేయాలంటే ఎంత పెట్టుబడి అవుతుంది అనేసి అడుగుతున్నారండి. కామెంట్లో ఒకరు అడిగారు. మేమైతే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి స్టార్ట్ చేసామండి. రెండు వేలు కోమలు పెట్టుబడి పెట్టాము స్టవ్ కోసం. ఇంకా చిన్న ప్లాస్కో ఒకటి తీసుకున్నాము, రెండు వందల యాభై రూపాయలకి చిన్న ప్లాస్కో తీసుకున్నామండి. అలాగే స్టవ్ కూడా అప్పుడు ఏడు వందల యాభై రూపాయలకి చిన్న చిన్న స్టవ్ వచ్చిందండి, ఒక పొయ్యి ఉన్నది. కానీ అదైతే సరిపోదండి, రెండు పొయ్యిలు ఉన్నది తీసుకుంటేనే మనకి యూజ్ అవుతుంది. ఒక దాని మీద ఇడ్లీ లాంటివి వేసుకున్నా కానీ ఇంకొక దాని మీద టీ పెట్టుకోవడానికి, కర్రీలు అవన్నీ చేసుకోవడానికి రెండు అయితే యూజ్ అవుతాయి స్టార్ట్ చేసే వాళ్ళు అయితేనే. ఇప్పుడు ఇనపై కాకుండా స్టీలీ వస్తున్నాయండి. స్టీలీ తీసుకుంటే అవి పర్మనెంట్గా అలా ఉండిపోతాయి, తుప్పు పట్టడం అలాంటిది ఏమి ఉండదండి. మనకి అవి నీట్గా కూడా కనబడతాయి. ఈ తాతయ్యని చూడండి, ఎప్పుడు కూడా బొండాలే తింటాడండి. పొద్దుట మైసూర్ బొండాలు తింటాడు, సాయంత్రం ఈ చిన్న పునుకులు ఉంటాయి కదా ఇవే తింటాడండి. ఇంకేం తిన్నాడు, ఇడ్లీ కానీ అలాంటివి ఏం తిండండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మైదా పిండి అరగదు, తినకూడదు అనేసి చాలామంది అంటారు కదా. ఈయన మటుకు అయ్యే తింటాడండి, నాకు అదే అరుగుతుంది, అది తింటేనే కడుపులో దండిగా ఉంటుంది అంటాడండి. ఆయనకు పళ్ళు లేకపోయినా కానీ పొద్దుట అవే తింటాడు, సాయంత్రం కూడా అవే తింటాడండి, వేరేది ఏమీ తినడు. ఇప్పటికీ కూడా ఇంకా హెల్తీగా ఉన్నాడు. అది తినకూడదు ఇది తినకూడదు అంటారు కానీ అది మనము ఏదైనా సరే మనకి కావాల్సిన దానికన్నా ఎక్కువ తింటే ఏదైనా చెడ్డదేనండి. మనకి ఎంతైతే సరిపోతుందో సరిపడగా తింటే ఏదైనా సరే అరుగుతుంది, మనకి ఏ హాని జరగదు. ఇది మార్నింగ్ తీసిన వీడియో అండి. మార్నింగు అప్పుడే హోటల్కి వచ్చాను, హోటల్లోకి వచ్చానండి. ఇంట్లో పని అంతా చేసుకుని వచ్చి ఫస్ట్ రాగానే పూరీ గిరాకుంటే పూరీలు అయితే చేసుకున్నాను. ఇలాగా ముందైతే పూరీలు అయితే చేసి ఇచ్చేస్తానండి. ఎందుకంటే పూరీ కోసమే పొద్దుటే చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలామంది ఎక్కువ పూరీయే తీసుకుంటారండి. ఎప్పుడైనా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ రోజు ఒక్కొక్క రోజు పూరీ మానేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది అండి. ఎందుకంటే పూరీలు ఎక్కువ చేయడం వల్ల ఈ చేతులు ఈ భుజాలు అనేవి కూడా కొంచెం బాగా ఎక్కువ లాగినట్టు ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు మానేస్తే బాగుంటుందేమో అనుకుంటాం. కానీ చాలామంది పూరీ కోసమే చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. అందుకని ఇంకా పూరీలు అయితే మానమండి. ఎప్పుడైనా మాస్టర్ రాకపోతే దోశ అయినా మానేస్తాం, కానీ పూరీ ఇడ్లీ ఇవైతే వేసుకుంటాము. ఇప్పుడైతే ఈ విధంగా అయితే చేయగలుగుతున్నానండి. ఏమో ఒక సంవత్సరం పోతే నేను చేయలేనేమో, ఈ పూరీలు చేయడానికి ఎవరైనా ఇంకొక మనిషిని పెట్టుకుంటే బాగుండేమో అనుకుంటున్నాము.
ఇప్పుడు గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందుకని పొద్దుట ఇంకా సాయంత్రం కూడా గిరాకు కొంచెం తక్కువే ఉంటుందండి, ఎక్కువ ఉండట్లేదు. అందుకని కొంచెం తక్కువ తక్కువగానే వేసుకుంటున్నాము. అయినా సరే ఒక్కొక్క రోజు అయితే అన్నీ అయిపోతున్నాయండి. అయిపోయాక కూడా కొంతమంది వచ్చి అడుగుతూ ఉంటారు, కానీ ఒక్కొక్క రోజు అయితే మిగిలిపోతున్నాయి. ఇంకా సాయంత్రం అట్లయితే ఒక్కొక్క చోట అన్నదానం అవి జరుగుతున్నాయి కదా, అందుకని సాయంత్రం గిరాకు కూడా చాలా తగ్గిపోయిందండి. మైసూర్ బొండాల పిండి కొంచెం నేను ఏ గిన్నె అయితే చూపించానో ఆ గిన్నె నిండా చూ కలిపేదాన్ని. ఇప్పుడైతే దాంట్లో సగం కన్నా చాలా తక్కువ కలుపుతున్నానండి. అలాగే చిన్న పునుకులు కూడా సగం కన్నా తక్కువనే, చాలా తక్కువగా కలుపుకుంటున్నాము. నేను ఎప్పుడు వేసేదానికన్నా సగం కూడా వేయట్లేదండి, సగం కన్నా తక్కువనే వేసుకుంటున్నాము. ఎందుకంటే మిగిలిపోయినాయి అంటే వేస్ట్ అయిపోతాయి కదా, దాంట్లో మనకి రూపాయి వచ్చే లాభం కూడా పోతుంది కదా. అందుకని పిండిలు ఎక్కువ ఎక్కువ కలుపుకోకుండా తక్కువ తక్కువ కలుపుకొని వేసుకుంటున్నామండి. అలాగని మొత్తం మానేసినా కానీ కొంతమంది వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అడుగుతారు ఎందుకు వేయలేదు, మేము వచ్చాము మీ హోటల్కి, వచ్చి చూస్తే బంద్ ఉందనేసి అంటూ ఉంటారు కదా. అందుకనేసి కొన్ని కొన్ని అయితే వేసుకుంటున్నామండి. ఈ గణేష్ నిమజ్జనం అయ్యే వరకు కూడా ఎవరికైనా సరే హోటల్ వాళ్ళకి గిరాకీ తక్కువ ఉంటుందని అనుకుంటున్నాను. మాకైతే తక్కువే ఉంటుందండి. ఇప్పుడు ఇంకా దసరా టైంలో కూడా తక్కువే ఉంటుంది. సాయంత్రం అయితే ఇంకా పిల్లలందరూ కూడా అక్కడ గణేష్ మండపాల కాడే పూజలు అవన్నీ జరుగుతాయి, సందడిగా ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలు ఎక్కువ మంది అక్కడే ఉంటారండి. ఇంకా నైటు లేట్ అవుతుంది, పొద్దుట కూడా లేటుగా లేచి హడావిడి హడావిడిగా స్కూల్కి బయలుదేరిపోతారు. అందుకని పొద్దుట గిరాకీ తక్కువ ఉంటుంది, సాయంత్రం గిరాకీ కూడా ఈ టైంలో చాలా తక్కువ ఉంటుందండి. ఎవరన్నా కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలుస్తుందేమనేసి చెప్తున్నాను నేను. ఈ టైంలో కొంచెం గిరాకీ తక్కువైతే కంగారు పడకండి. ఈ నవరాత్రులు కానీ తర్వాత దసరా నవరాత్రులు ఇవన్నీ అయిపోయిన తర్వాత గిరాకీ మళ్ళీ మామూలుగానే ఉంటుందండి. ఈ టైంలో కొంతమంది బయట ఫుడ్ కూడా ఇష్టపడరు, ఇంట్లో చేసుకునే తింటారండి. ఇంట్లో ప్రసాదాలు అవన్నీ చేసుకుంటారు కాబట్టి బయట ఎక్కువగా తినరండి చాలామందిని. అందువల్ల గిరాకీ కొంచెం తక్కువగానే ఉంటుంది. అయినా సరే కంగారు పడకండి, తర్వాత మళ్ళీ మామూలుగానే ఉంటుంది గిరాకీ అయితేని. పూరీలు అవన్నీ వేసేసుకున్న తర్వాత మా ఆయన అయితే దోశ వేస్తున్నాడండి, నేనేమో ఇక్కడ గిరాకీ అమ్ముతున్నాను. ఇదంతా కూడా లాస్ట్లో అండి, ఇంకా లాస్ట్లో పదిన్నర ఎంత అయిందో టైము. ఈ టైంలోనండి మెల్లమెల్లగా వస్తున్నారు. ఈరోజైతే దోశలు, ఇడ్లీ, పూరి కూడా వీటి గిరాకీ అయితే బాగుందండి. వడల పిండి కూడా నేను చాలా తక్కువగానే వేసుకున్నాను, అవి కూడా తొందరగానే అయిపోయింది. వడల పిండి కూడా మేము రోజుకి ఒక కిలోకి కిలోన్నర ఎంతో వేసుకుంటాను, కానీ ఈరోజు కిలో కన్నా తక్కువనే వేసుకున్నానండి. అవి కూడా అయిపోయినాయి. మైసూర్ బొండాల పిండి అయితే మిగిలిపోయిందండి, అదైతే ఇంకో రెండు మూడు వాయిల పిండి అయితే మిగిలిపోయింది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత రోజు మళ్ళీ మైసూర్ బొండాలు వేసుకోవడానికి అయితే రాదండి. అది పిండి బాగా లూజ్ అయిపోతుంది. తర్వాత రోజు వేసామంటే కనుక పిండి బాగా లూజ్ అయిపోవడం వల్ల మనకి వేయడానికి రాదు, అది ఎక్కువగా ఆయిల్ పీల్చేసుకుంటుందండి, తొందరగా కలర్ కూడా వచ్చేస్తుంది. అందుకని మిగిలిన పిండిని తర్వాత రోజు వేసుకుందాంలే అనేసి అయితే అనుకోకండి. సాయంత్రం మీకు హోటల్ ఉంటే కనుక సాయంత్రం దాన్ని ఇలా చిన్న పునుకులో యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక పడేసుకోవడమేనండి, ఇంకా దేనికి పనిచేయదు అది.
ఇంకా లాస్ట్లో కొంచెం చట్నీ అయిపోతే మిక్సీలో కొద్దిగా చట్నీ వేసుకొచ్చానండి. వేసుకొచ్చి ఇంకా ఇది దీని మట్టుకైతే గిరాకీ అయితే అయిపోతుందండి. లాస్ట్గా వచ్చేసినాయి దోశలు కొన్ని ఉంటే అవి అయితే వేస్తున్నారు మా ఆయన. చూడండి, లాస్ట్లో కొంచెం పిండి అయితే మిగిలిపోయిందండి. ఈ పిండిని నేను సాయంత్రం చిన్న పునుకులు వేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటానండి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మెల్లమెల్లగా వస్తూ ఉన్నారండి గిరాకీ అయితేని. దోశలు దోశలు వేసుకుంటున్నారు. దోశల కోసం అయితే చూస్తున్నారండి వాళ్ళు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.